మీకు అర్థమైతలేదు అంటే ఏమైంది?
ఏ నువ్వు అదే రేట్ చేయకు, నేను రేట్ చేస్తే ఎట్లుంటది?
నన్ను కూడా తిట్టిర్రు.
కాదు
నేను ఎత్తేసిందా మరి ఆమెనే ఇంకా నా పేరు మొత్తం బట్టలు వేసింది Babbu అర్థమంటే తెచ్చిందని చెప్పి ఆ మా అమ్మ కూడా అట్లా లొల్లి చేసింది.
నువ్వు తెమ్మంటే తెచ్చింది మరి.
మా అమ్మ వచ్చి
నేను నొలియేశ్వరక్క కనిపిస్తున్నారా నీకు?
అరే మరి నేను ఏమంటలేనన్నా,
హారిక పేరు చెప్పినారు.
అందరు కలిసి నా పేరు చెప్పలేరా?
గమ్ములు ఉండరా, గమ్ములు ఉండరా బాయ్.
సరే
అన్న అంటున్నాడు బయటకు పట్టు,
నన్ను నేను తప్పు చేసిన, నన్ను కూడా నీకు
మళ్ళీ ఉర్రాకరా అంటే
ఏం బతి మాతో రాకుండా ఏ మరి నువ్వు సారీ
అరే అన్నా నువ్వు ఆగన్నా. అంటే మీకు ఇంకా టెన్షన్ అయిపోతుంది ఆంటీ.
కానీ ఏమో ఆమె కూడా నా సంబంధం చూసి పెళ్లి చేసేస్తాం ఒక సంవత్సరం ఆగి.
అరే
వద్దు ప్లీజ్, నాకు మస్తు బాధ అనిపిస్తుంది నా బిడ్డ.
వాని వల్లనే అయింది సరేనా? ఇంకేంది ఆంటీ ఇంత
నాకు కూడా
ఆలోచించిన ఆమె వాళ్ళ మమ్మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే కరెక్టే, ఎవరికైనా కోపం వస్తుంది.
ఎప్పుడు మమ్మీకి ఎందుకు అంతగానో
ఎందుకు వచ్చినవే?
ఏ నీకు కూడా ఏమైనా రావద్దని ఉందా చెప్పు.
మాట్లాడండి ఆంటీ. అరే డోర్
ఓ ఆంటీ
గంగు మీరు పోయి Harika ని తీసుకొని రప్పండి వాళ్ళ ఇంటికి పోయి.
నిన్ననే అంత పెద్ద లొల్లి పెట్టుకుంది అక్క అమ్మ.
ఎందుకు
నిన్ననే అయింది, అయిపోయింది. ఇప్పుడు ఆమె కూడా ఏం ఫీల్డ్ ఉంది చెప్పు? ఇది ఒకటే కదా, యూట్యూబే కదా.
ఆవు నేను కూడా ఏం చెప్తున్నా, నాకు కూడా
ఆలోచించిన ఆమె వాళ్ళ మమ్మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే కరెక్టే, ఎవరికైనా కోపం వస్తుంది. పోయి తీసుకొని రండి.
తీసుకొస్తాము కానీ
వాళ్ళ మమ్మీ కూడా బాధపడ్డది కదా గంగు.
నేను కూడా తెద్దామని అనుకుంటున్నా అక్క నిన్నటికే. ఇప్పుడు అన్నని అడగాల, మిమ్మల్ని అడగాల, లొల్లి అందరితో పెట్టుకుంది. వాళ్ళ అమ్మ కూడా ఏం తెలియదు, నా నాన్న పెడితే ఎవరికైనా బాధ అనిపిస్తుందా?
అవును, వాళ్ళ మమ్మీ వేయడం కూడా అదేంది రాంగే, కానీ ఒక సైడ్ ఆలోచిస్తే ఏంది ఆమె వాళ్ళ మమ్మీ బాధ కూడా కరెక్టే అనిపిస్తుంది. పోయి తీసుకొని రా, ఎంతైనా ఆడపిల్లనే కదా, పోనీ.
సరే పోతాం వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పోయి అడుగుతాం వాళ్ళ అమ్మ వాళ్ళ మమ్మీ
తీసుకొస్తాయిగా.
ఇంకొకటి వాళ్ళ
మాట్లాడు.
అరే మమ్మీ మళ్ళా గరం కావాలి అన్న.
మమ్మీ కూడా అంత గట్టిగా వచ్చి మరీ అంత అరవడం కూడా రాంగ్. ఎందుకంటే ఇప్పుడు బాధలు ఏమైనా ఉంటే అన్నకు వచ్చి చెప్పుకుంటారు, మాకు ఇట్లుంది అట్లుంది అని. మళ్ళీ ఇప్పుడు ఒక మాట అంటే వాడరా? ఇప్పుడు నేను అన్న తల్లిదండ్రులు అంటే కదా. ఇప్పుడు ఇప్పుడు ఏమైనా తిట్టేస్తే పరాయలాగా మమ్మల్ని ట్రీట్ చేసినట్టు నాకు ఆ విషయంలో నేను హర్ట్ అయినా.
సరే పోనీ
ఇంకోటి అన్ని కోపంలో అయిపోయినాయి ఇక. నువ్వు కోపంలో తిట్టినావు, వాళ్ళ మమ్మీ కోపంలో రియాక్ట్ అయింది. అంత కొంచెం సందాయించుకుంటే అంతే సెట్ అయిపోతాయి. పోయి వాళ్ళ మమ్మీకి సందాయిద్దాం ఇక.
పోయి తీసుకొస్తాం. వాళ్ళ అమ్మ ఏమంటారు తెలియదు అక్క, వాళ్ళ అమ్మ మాటలు కూడా వినేసి తీసుకొని వస్తాము.
సరే అనండి, ఏమ ఏమంటుందో
అలా ఏమంటారు, అలా అమ్మ మస్తు కోపంలో ఉంది కదా, ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చెప్పి తీసుకుని రావాలి ఆమెను.
అక్క పంపించింది అని చెప్పండి, ఏమంటుందో చూడు.
సరే
అయినా అని కూడా పంపానంటే ఇక వాళ్ళ ఇష్టం.
సరే మళ్ళీ మేము పోతాం, ఆడికి పోయేసి ఫోన్ చేస్తా.
సరే పోయి అడిగేసి ఒకసారి ఫోన్ చేస్తా.
సరే.
వస్తుంది నాకు తెలిసి, అడుగుతా అలా మమ్మీని, అడిగే అదే పద్ధతిలో అడిగి తీసుకొని వస్తాం. మళ్ళీ వస్తే ఏం చేస్తాం, ఏం చేయలేం. అక్క అయితే Harika తీసుకొని రమ్మంటుంది. అన్న శరతనా ఇద్దరు పోయి Harika వాళ్ళని తీసుకొని రమ్మ. నిన్న Harika వాళ్ళ మమ్మీ లొల్లి పెట్టుకుని ఫుల్. అయితే ఇంట్లోకి వీడికి ఆగి అది అని చెప్పి వెళ్ళిపోయింది. అట్లా అని చెప్పి జర పోయి తీసుకుందాం వాళ్ళ ఇంటికి.
వీడియోలోకి రాని అన్నది.
దారా బాబు దా.
నడ్రా.
Harika వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం, లోపలికి అయితే పోదాం.
అలా మా మమ్మీ మళ్ళీ ఏదో ఒకటి అంటుందా?
ఏదో ఒకటి అంటే ఇక బతిమలాడి తీసుకోవడం తప్ప ఏం లేదు ఆప్షన్. దా ఆంటీ, ఏ గంగోడి ఆంటీ, ఆంటీ Harika గురించి
ఎందుకు
జర అక్క తీసుకొని రమ్మన్నది, నిన్న కొట్లాట అయింది కదా, సారీ చెప్పమని చెప్పి.
వద్దు, రాదు రాదని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు వచ్చినారు? నేను రావద్దని నేను అంత క్లారిటీగా చెప్పిన.
కరెక్టే ఆంటీ, ఉత్తిగా ఉంటే ఏం చేస్తుంది ఆంటీ, కాడికి పోతే గవనే చేసుకుంటా.
వద్దు వద్దు గంగు, సార్లు మస్తు చేసేసినారు మీరు, వద్దు ఈ వద్దు ఈ టెన్షన్ వద్దు మాకు, రాదు మాకు ఉన్న టెన్షన్ చాలు, మళ్ళీ మీరు కొత్త కొత్త టెన్షన్ మాకు పెట్టకూర, అమ్మ రాదు.
అదేదో ఆమె తెలియకుండా అన్నది, టెన్షన్ ఏం లేదు అంటే ఒకసారి రమ్మని మాట్లాడతాము.
నువ్వు అసలు చూడక ఇంట్లో చూడక ఆమె లేదు, మేము చూస్తే ఆమె ఐస్ అయిపోయి మళ్ళీ మీ ఇంటి వాళ్ళు ఉరికొస్తుంది.
ఇంతవరకు వచ్చి దానికి ఏముంది అంటే ఉత్తిగా పోయి మాట్లాడుకుంటే అయిపోయేదానికి.
వద్దు వద్దు, ఆమె పొద్దునే రెడీ పోతా అంటేనే నేను డోర్ పెట్టుకొని ఇంట్లో కూర్చున్నాను నేను.
ఆంటీ ఇంతమంది అందరు సారీ చెప్తారు పంపి ఆంటీ.
కోపంలో అయిపోయింది ఆంటీ అనుకోకుండా
వద్దు స్పందన, వద్దు
సరే ఒకసారి అయితే
వీడియోలో.
చాలు, వద్దు వద్దు, ఆమె లేదు.
ఆమెతో మాట్లాడిపిరండి.
ఇప్పుడు ఆమెకు కూడా వీడియోలు ఒక్కటే కదా ఆంటీ, ఇంట్లో కూర్చొని ఏం చేస్తుంది ఖాళీగా చెప్పండి.
ఏమో మేము బాసం తోముకొని బతుకుతాం కానీ మీ మాటలు వద్దమ్మా మాకు, వద్దు.
అరే ఆంటీ గో అక్కనే పంపించింది, అయిందేదో అయిపోయిందని ఇంత మంచిగా చెప్తున్నాం కదా.
నేను Imran Anna వచ్చినా నేను పంపను,
ఎట్లా సీరియస్ అయితే ఎట్లా ఆంటీ?
సరేనా? వద్దు చాలు, మస్తు అయిపోయింది.
ఆయన ఏ లేడా ఆంటీ, ఆయన ఉరికిపోయిండు. నేను కుళ్ళే చెప్తున్నా, ఆయన ఏడుంటున్నా నాకు ఎవ్వరికి తెలియదు.
మరి ఓకే, ఏంది టెన్షన్లు ఎందుకు గంగ, అవసరమా ఇవన్నీ?
కరెక్టే ఆంటీ, ఇగో ఆయన ఏడుండో తెలుసు నాకు తెలుసు, తెలియదు అంటలే. ఇక ఆమె అక్క బాధకి ఎవరికి ఏం చెప్పలేకపోతున్నాము. ఆమె కూడా బాధపడ్డది, నేను కూడా ఒక తల్లినైతే అట్లనే ఉంటుంది రాబాయ్, ఆమె కూడా ఇడుతున్నా అని చెప్పి వాళ్ళ మమ్మీ అంతకన్నా మొర్రుట్లో తప్పు లేదు. ఇవన్నీ చెప్పే ఇడికి పంపించింది ఆంటీ, లేకపోతే ఈ దాకా రాకపో ఆంటీ. మాకు రాత్రికే నేను మెసేజ్లు చేస్తూనే ఉన్నా ఆమెను అడుగు ఇంతగానో
చెప్పింది నాకు ఆమె, అందుకే పొద్దున్న రెడీ అయినట్టుంది, వస్తా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతున్నా చెప్తాను, నేను పంపలేదు ఆమెని. ఆమె ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అని చెప్పి వీడియోలో నాకు అర్థమైంది, అందుకే నేను పంపలేదు బయటికి.
ఆమెను పిలవండి ఆంటీ మీరు.
వద్దు లేదు, ఆమె లేదు స్పందన, బయటకు వెళ్ళింది.
ఆంటీ, ఒక ఏదో తప్పు అయిపోయింది ఆ మనిషిది, ఒక్కసారి వదిలేరు ఆంటీ.
అంటే సారీ చెప్తున్నాం కదా అంటే మేము కూడా.
వద్దురా మీ సారీ చెప్పారు చెప్తారు, మళ్ళీ వెనకకే తన్నేరు అంటారు, వద్దు నడిపోరు మీరు.
అరే నేను ఓవర్
అరే ఒక్క నిమిషం మాట్లాడండి ఆంటీ. అరే డోర్
ఓ ఆంటీ
డోర్ తీగంగు.
వాళ్ళ ఇంటికి వచ్చిన మన ఇల్లు కాదు తీయనా కానీ తీయనికి.
అరే
నువ్వు తెలుగుండి మాట్లాడతావు, తెలుగు మాటలు మాట్లాడతావమ్మా?
ఆడ ఇగో బతిమలాడుకుంటే అయిపోతుంది.
మళ్ళీ అదే చేస్తున్నాం కదా, డోర్ పెడితే నేనేం చేయాలి ఈడ?
ఒర్రకు ఒర్రకు నువ్వు ఏమో మనకు అట్లనే వస్తుంది కోపం.
అంటే
ఏంది గంగు, ఏంది మీ నొల్లేంది?
ఒక్కసారి అండి
మీకు మంచి చెప్తే తినరా మీరు? చెప్పు, మంచి చెప్తే తినరా?
తిడితే ఇట్టు కొడితే కొట్టా అంటే ఆడికి మీరు తీసుకురమ్మంటే తీసుకోపోతున్నాము.
వద్దు, ఆమె రాదు లేదని చెప్పు పోయి, ఆమె లేదు రాదంటే అని చెప్పేసి, లేదు ఆమె వేరే డ్యూటీ చూసుకుని డ్యూటీ పోయిందని చెప్పు.
ఇది ఒక్కసారికి ఇది ఇది ఒక్కటేసారి అండి, ఇది ఒక్కసారి ఒక్కసారి శ్రమించారు అందరిని అంటున్నాం కదా.
వద్దు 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 గంగు, చాలు, నిన్ననే మస్తు అయిపోయింది.
అరే
నేను ఏదో పాపం అనుకున్నా కానీ అమ్మో
అరే
సరే ఒకసారి అయితే ఆమెతో ఒకసారి ఆమెతో ఎవ్వరు వాడుకోలేరు అంటే ఒకసారి ఆమెతో
వద్దు ఇన్ని మాటలా, అవసరానికి మంచిగా వాడుకుంటారు. మరి అందరు తప్పించుకొని Harika మీద కదా నన్ను నెత్తేసినారు.
అంటే నా మీద కూడా పడ్డది కదా ఆంటీ, నా మీద పడలేదా?
నువ్వు అరే నువ్వు వేరే Harika వేరే, నువ్వు మగ పిల్లను కదా, నీకు ఎన్ని కాదు, ఇంకా దీనికంటే ఎక్కువ పడ్డా ఏం కాదు.
ఆరోగ్య వేరే మొగన్. సరే అంటే ఒకసారి అయితే ఆమెతో మాట్లాడతాం అంటే మేము.
వద్దు, లేదు Harika లేదు, డ్యూటీ పోయింది.
అరే ఎందుకంటే చెప్పులు చెప్పులు ఎన్నో ఉన్నాయి అబద్ధాలు ఆడతారు.
అయ్యా ఆమెకు నాలుగు జతలు చెప్పులు ఉన్నాయి, ఒక జత ఈడు ఉన్నాయి.
సరే అంటే ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ మాట్లాడదాం అంటే జరసేపు
లేదు ఆమె డ్యూటీ పోయింది.
ఆడుందిగా
ఆడుంది అంటే
ఆమె Harika వాళ్ళ వాళ్ళ అక్క
మాకు తెలియదా అండి, ఎన్ని రోజులు చూస్తున్నాం రమ్మను.
ఏయ్
Harika
లేదామె, ఆమె కాదు, ఆ పండుకుంది Harika వాళ్ళ అక్క పండుకుంది, ఆమె కాదు,
అరే ఆంటీ Harika
అరే జర అర్థం చేసుకోరా అంటే ఇంత మంచి
Harika లేదు, డ్యూటీ పోయింది. ఎందుకు మేము పంపానని చెప్పి నాకు ఎందుకురా ఊకే సతాయిస్తున్నాం మమ్మల్ని అట్లా
అరే మా కాడ పంప్ గో తెమ్మని చెప్పారు అంటే మాకు.
జర ఎప్పుడు మమ్మీకి ఎందుకు అంతగానం
ఎందుకు వచ్చినవే
ఏ నీకు కూడా ఏమైనా రావద్దని ఉందా చెప్పు.
మరి బయట
మరి? ఎందుకు రాలేదు? బయట ఇంట్లో వాళ్ళు అనుకుంటే ఇట్లా చేసినారు, ఇంకా బయట వాళ్ళు అనుకుంటే అసలు గేట్ కూడా దాటే పోతున్న వాళ్ళని.
రండి లోపలికి.
అంటే అంత గరం ఎందుకు అవుతుందండి?
మీరు చేసేది అట్లున్నది కాదు, మీరు చేసిన మొత్తము ఏం చేసి తెలియదా?
ఏం చేసినామంటే మా అంతగానో మేము ఏం చేసినాం ఏం చేసినాం సరే ఏం చేసినాం
ఏం చేసి తెలియదా?
సరే Harika నడు.
మనది ఏమైనా తప్పు ఉందా?
ఏ రాదు గంగు, మంచి చెప్తున్నా రాదు.
అయ్యే నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు
ఆమె రాదే Harika, వద్దు. ఆమె డ్యూటీ చూసి ఇప్పుడే పోయేసి వచ్చింది, డ్యూటీ పోయే పోయేసి వచ్చింది, చూసుకొని వచ్చింది.
నువ్వు మమ్మీ చెప్పిందని చెప్పి రాదా?
రేపు అసలు వేరే డ్యూటీ పోతుంది, రాదు.
అంటే డ్యూటీకి ఇటు పని చేయరు కానీ రమ్మాను ఇట్లా ఎందుకు ఏమి ఆమెను అడుగుతామా అంటే ఒకసారి
వద్దు, మీరు అసలు Harikaతో మాట్లాడొద్దని చెప్పినా నేను, మాట్లాడదే మాట్లాడక Harika వాళ్ళతోటి.
ఏమైంది Harika? మాట్లాడకంటే ఎడికడ అవుతుందా అంటే?
వద్దు గంగు, సార్ మస్తు అయిపోయింది.
అవు ఇన్ని రోజులు కలిసి ఉన్నప్పుడు ఉన్నది అంటే
ఇంతకుముందు ఇద్దరు అయింది, నీ మాట మీద పంపించిన నేను.
ఇప్పుడు ఏం కాదండి.
సరే అని వద్దు.
ఇప్పుడు ఆడ ఇప్పుడు ఆడ అడుగుతురుగా అండి ఒకసారి ఏ ఎవడు కొడతాడా అండి?
ఇగో ఇలా తిట్టిరు, రేపు కొడతారా మన అట్లనే.
ఆ నోటికి వచ్చిన అన్ని చెప్తావు నువ్వు కూడా.
ఎందుకు చెప్తా నాకు పిచ్చా ఏమన్నా?
మళ్ళీ ఎందుకు కొడతారు చెప్పు?
ఆమెను కొడతామా ఆంటీ?
నిన్న తిప్పియలేదా? రేపు గట్లనే కొట్టిస్తారు.
తిప్పించిర్రు అంటే ఇగో ఆడామె ఆమెనే పట్టుకొచ్చింది.
ఆమె కోపం మీద ఇప్పుడు ఆమె నిన్న తిట్టింది, ఇంకోసారి ఏమన్నా అయ్యింది అనుకో అప్పుడు కోపం మీద వచ్చి కొడుతుంది ఆమె.
లేదంటే ఒకసారి పంపిర్రా అంటే నెక్స్ట్ టైం అట్లా కాకుండా చూసుకుంటాము.
చాలు ఇప్పటికి రెండు సార్లు అయ్యింది.
మాకేం తెలుసు, మేము వీడియో వీడియో కోసం చేసినాం, అంత సీరియస్ అనేది మాకు కూడా తెలియదు.
పెద్దలు చేసిర్రు అంటే మీరోళ్ళే.
ఆ ఎందుకు నేను ఏం కాలేదా ఏం కాలేదా?
అవును మరి మీరే చేసినారు.
ఇప్పుడు ఆమె పేరే కదా ఖరాబ్ అయింది. Harika తీసుకొచ్చి మీరు అందరు Harika పేరు ఎట్లా చెప్పినారా మరి?
ఏం ఖరాబ్ అయింది? ఏమన్నా ఖరాబ్ అయింది? మీరందరా మీరందరు నేనా చూడలేరా మీరు?
ప్రతి ఒక్క మనిషిని అడిగితే ప్రతి ఒక్క చూసిన ప్రతి ఒక్క మనిషి Harika.
మీరు చూడలేరా? నేను కూడానా? నేను కూడా అదే అన్నా మరి?
అవును,
నేను లేదన్నా, సారీ చెప్పి
అరే మాట మాట పెరుగుతుంది, సారీ చెప్పి తీసుకొస్తా అయిపోతుంది.
ఇప్పుడు అనిల్ Harika అన్నాడు, శ్యాము Harika తెచ్చిండు అన్నారు, అందరూ Harika మీద లెక్కేసినారు కదా, Harika ఫ్రెండ్ అనే చెప్పినారు.
అట్లా అంటే నేను వాళ్ళందరూ అన్నారు. నేను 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 డిఫెన్స్ చేసినా లేదా? మీరు వచ్చి పెద్దోళ్ళు చేసిర్రు ఆడ.
ఎందుకు ఎంత ఎట్లా కనిపిస్తున్నారా? నేను ఒలియేశ్వరక్క కనిపిస్తున్నారా నీకు?
అట్లా నీకు వచ్చినావురా నువ్వేంరా నువ్వు
అరే మరి నేను ఏమంటలేనన్నా, నేనేమంటలేను.
సారీ చెప్పనీకి వచ్చినావా కొట్లానికి వచ్చినావా?
సారీ చెప్పనీకి వచ్చిన అర్థమేంటో చెప్తున్నా.
అక్క ఒక్కసారి పంపించండి అక్క.
వీళ్ళ మాటలు ఎట్లుంటో తెలుసా?
నువ్వు
రెచ్చగొట్టారు మాట్లాడుతున్నారు వీళ్ళు మొత్తము.
అరే ఫోన్ అంటే నేను ఏమైంది తెలుసా, నన్ను కూడా తిట్టిర్రు, నన్ను కూడా తిట్టిర్రు.
వద్దురా, ఇప్పుడు కొట్లానికి వచ్చినావారా? మరి సరే అయింది అయిపోయింది కదరా, పోనీ పోనీ అక్క సారీ
లేదు నన్ను కూడా తిట్టిర్రు అని చెప్తున్నా. Harika ఆంటీ ఏమనుకుంటుంది, ఉట్ట ఆమెనే తిట్టినా అనుకుంటుంది, నన్ను కూడా
ఇప్పుడు ఆర్కే చేస్తే
అక్క.
తిట్టినారు.
ఏమొస్తుంది Babbu?
ఏమొస్తుందిరా?
ఇగో Harika తిట్టినా నాకు బాధ కాదు, అందరు కలిసి Harika పేరే చెప్పినారు. అది
Harika నేను నీ పేరు చెప్పినా? నేను చెప్పినా నీ పేరు?
Harika ఫ్రెండ్ అని చెప్పినావు, అనిల్ చెప్పినారు, శ్యామ్ చెప్పిండు,
అరే అరే నే అరే నీకంత అర్థం,
వద్దురా అరే
స్పందన చెప్పింది, ప్రతి ఒక్క మనిషి Harika Harika అని చెప్పి నాకు అదే బాధ అనిపించి నేను వచ్చిన.
అరే మీకు మీకు అరే మీకు ఏం అరే మీకు అర్థం కాలే, నేను తెమ్మంటేనే తెచ్చిందని అది కూడా చెప్పిన
నువ్వు అది తెచ్చినావు, నువ్వు చెప్తానే తెచ్చినది.
తెలుసు.
అరే పోనీ అక్క,
నేను కూడా అదే అంటున్నా, నాకు కూడా తెలుసు, నన్ను కూడా అన్న ఆగో మంచిగా ఉంది అయిపోయింది నేను అంటుంటే,
వద్దు శరత్, ఉండు, నీకు తెలియదు, నీకు తెలియదు. నువ్వు ఇన్ని రోజుల నుంచి వచ్చినావా? నువ్వు రాలేవు కదా, నీకు తెలియదు. ప్లీజ్ నువ్వు గమ్ము, నువ్వు సైలెంట్ ఉండు నువ్వు.
పోనీ అరే
అందుకే నేను మాట్లాడుతున్నా.
ఏ ఆగరా, నువ్వు అదే మర్యాద ఇచ్చి మాట్లాడు.
వద్దురా ఇప్పుడు
నేను మాట్లాడుతున్నా కదా, నేను
అరే నేనేం మిమ్మల్ని ఏమన్నా అంటే నేను
Babbu అరే
మాట్లాడుతున్నా కదా.
అరే నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
బాబు తీసుకో ఎందుకురా?
ఏమన్నా అన్నానా?
ఏమంటావు?
నేనే నేనేమన్నానా అంటే మీకు మీకు అర్థమైతే, అరే మీకు అర్థమైతలేదు మీకు.
గదే మర్యాద, మర్యాద నేర్చుకో ఫస్ట్ నువ్వు. ఆయన ఇన్ని రోజులు లేదు కదా. నేను ఒక మాట అనుకో శరత్, మళ్ళీ నువ్వు బాధపడవలసి వస్తుంది, పక్కకు ప్లీజ్.
అరే అన్నా ఏమంటావు అన్న అంటే మీకు అర్థమైతలేదు అంటే ఏమైంది?
వద్దురా ప్లీజ్. ఏ నువ్వు గదే రేట్ చేయకు, నేను రేట్ చేస్తే ఎట్లుంటది?
నన్ను కూడా తిట్టిర్రు. తగ్గించా అంటే మరి నా తప్పు ఉందా అంటే మరి నన్ను తిట్టలేరా?
మళ్ళా ఎట్లా చెప్పినారా Harika Harika అని Harika పేరు ఎట్లా చెప్తారు?
నన్ను తిట్టలేరా? ఓరు నా పేరు కూడా పడ్డదిగా మరి.
ఇగో టీంలో నీ కాదు,
నేను ఎత్తేసిందా మరి ఆమెనే? ఇంకా నా పేరు మొత్తం బట్టలు వేసింది, Babbu అర్థమంటే తెచ్చిందని చెప్పి. ఆ మా అమ్మ కూడా అట్లా లొల్లి చేసింది మా అమ్మ వచ్చి.
నువ్వేమంటే తెచ్చింది మరి. అరే అందరు కలిసి Harika మీద అన్నారు కాబట్టి
మరి అప్పుడు కూడా నా ఒక్కని పేరు కాలే, నా నా ఒక్కని పేరు కాలే అప్పుడు,
ఎట్లా అయింది?
ఇప్పుడు ఈ పేరు కూడా బదనామైంది కదా ఆంటీ.
మరి నా పేరు కూడా బదనామైంది కదా ఆంటీ.
అయితే అందుకే వద్దనుకుంటున్నా.
అట్లనే వచ్చి లొల్లి చేసినామా? అట్లనే ఒక సెకండ్, ఎందుకు తిట్టలేరు?
తిట్టిందా వచ్చి మరి? నిన్ను తిట్టిందా అక్క వచ్చి? అక్క వచ్చి నిన్ను తిట్టిందా?
అన్న తిట్టింది నన్ను, అన్న తిట్టింది
ఏం
ఆహా, అక్క
నన్ను,
తిట్టినది?
తిట్టిందా?
అన్న తిట్టింది నన్ను, అన్న కూడా తిట్టిండు అందరినీ.
నన్ను అందరు తిట్టిరు. నేను అన్న ఒక్కడు తిట్టినను, నన్ను అందరు తిట్టిరు.
అరే అరే మా అమ్మ వచ్చి లొల్లి చేసింది అట్లనే, మా అమ్మ వచ్చి లొల్లి చేసింది అంటే అరే
ఎవరు? మా మమ్మీ ఎందుకు తల్లి చేసింది అంటే అందరు కలిసి గలీజ్గా నన్ను
అరే
అరే నన్ను కూడా తిట్టింది కదా
తిట్టిరు కాబట్టి చేసిర్రు. నువ్వు లేవు కదా ఆ రోజు.
ఏ
ఏ నువ్వు అదే వద్దని చెప్తా నేను.
మరి. అరే నేనేం కొడతలేనన్నా
నడు
ఇగో అందరు అయిపోయారు.
ఆంటీ, అర్థమైతలేదు ఇక.
కాదు, అందరు అయిపోయారు. వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ రాలేదంట, రమ్మని మరి.
అరే నువ్వు గమ్మున ఉండొచ్చు కదా బాయ్. అరే అర్థమైతలేదా
అరే అందరు కలిసి నీ పేరు చెప్పలేరు, అందరు కలిసి నీ పేరు చెప్పలే, అందరు కలిసి Harika Harika అని పేరు చెప్పినారు.
అన్న? ఒక అందరు కలిసి నా పేరు చెప్పలేరా?
ఏ గమ్మునుండ్రా.
సరే గమ్మున ఉంటా బాయ్.
అంటే వస్తున్నామా ఆంటీ, ఆగు పది నిమిషాలు ఆగురా ఆంటీ.
ఏ ఇది వరుడు అయితే కూడా నాకు దిమాగ్ ఖరాబ్ చేయకు మీరు.
ఆగు, నా పే నువ్వు నన్ను నా మీద ఎందుకు కలబెడుతున్నావు నువ్వు?
అరే మళ్ళీ పది నిమిషాలు మాట్లాడికి వస్తే ఎందుకు కొడుతు?
మాట్లాడలేడు, ఎలా కొడుతుంది డైరెక్ట్.
ఎవరైనా రమ్మన్నా వీళ్ళని ఏంటి ఎవరైనా చూస్తే మా నోళ్ళు ఏ పోనారు ఎవరైనా చూస్తారా?
ఆనాడు పోదాము. ఓవర్ పది మాట్లాడతారు, సరే పోతాం. ఓవర్ పది మాట్లాడు.
పో. ఏ ఎవరు రమ్మన్నారా నిన్ను?
పిచ్చోడు ఇప్పుడు గుంజి కొడతా ఇంటికెళ్ళి. ఎక్కువ మాట్లాడకు.
ఏది కాదు ఊక ఇట్లా మీరు వచ్చి గలీజ్గా ఇప్పుడు చూసినా ఏమనుకుంటారు? వాళ్ళ ఇంట్లో ఏం వాళ్ళు అవుతుందని అనుకుంటారు.
నేను ఏదో తప్పైంది ఆంటీ, తప్పైంది
ఎందుకు మా ఇంట్లో తీస్తున్నారు?
ఆంటీ కొంచెం మెల్లగా
అంటున్నావా
వద్దు.
మాట్లాడండి. మీరు అరు- అరుస్తున్నారు కదా ఆంటీ, ఎందుకు అరుస్తున్నారు?
నేను వచ్చినా ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చినా, మీరు నా దగ్గరకు వచ్చిరా?
మేము బతిమలానికి వచ్చినాం కానీ మీరు అరుస్తానే ఉన్నారు ఆంటీ.
ఎవరెవరింటికి వచ్చినారు? ఎవరెవరింటికి
అరే రారా
మీ ఇంటికి
వచ్చినారు?
నాన్న, మాటలు పడతారు,
వచ్చినాము కానీ మేము బతి
ఇప్పుడు బండి వచ్చి నేను పోయినా పోకుండా
మాటలు పడతారా?
ఏ
గంగు మాట్లాడుతున్నా
రారే రానా,
బతిలాడకు రా. ఎవరు బతిలాడమంటారు?
అన్న అంటున్నాడు బయటకు కొట్టు,
నన్ను నన్ను నేను తప్పు చేసిన, నన్ను కూడా నీకు
మళ్ళీ ఉర్రాకరా అంటే
మాట్లాడుతున్నా
మాటలు పడతావా?
వాళ్ళ ఇంట్లో కొట్టవచ్చు.
ఇంకా మాటలు పడాలని ఉందా నీకు?
అరే
నీకు మాటలు పడాలని ఉందా?
ఆగురా, మాట్లాడుతున్నా కదా.
అరే ఇప్పుడు కొట్టడానికి వచ్చినావు అరా నువ్వు?
మాట్లాడతా కనీసం.
నీకు అర్థం అయితలేరా మాకు, పది నిమిషాలు ఆగురా
అరే వాళ్ళ ఇంటికి వచ్చి నువ్వు వాళ్ళతో మాట్లాడతావారా?
అరే నేను ఏమన్నా,
మనం వాళ్ళ ఇంటికి వచ్చినాము, మనం వాళ్ళు మన దగ్గర రాలేదు.
మనం ఏమంటలేమన్నా అంటే ఒళ్ళు మనం
గంగు మాట్లాడుతుంది కదా, గంగు మాట్లాడుతుంది
అంటే తప్పైందా
మాట్లాడుతున్నాం.
కదా, గంగు మాట్లాడుతుంది కదా.
ఆంటీ, నేను చెప్తున్నా కదా.
నేను వరుతున్నా, వాడు కొట్టడానికి వచ్చాడో మాట్లాడుతున్నా. ఇప్పుడు వాళ్ళు చూస్తారు కొట్టడానికి వచ్చాడు అనుకుంటారు.
ఎందుకు వస్తారా ఆంటీ?
ఇప్పుడు అట్లనే ఉన్నాడు వాడు. వాడు ఎట్లా చేస్తున్నాడు చూడు.
మీరే అరుస్తున్నారు ఆంటీ, ఆగండి కొంచెం చెప్పేది వినండి. బతిమలానికి వచ్చిన మళ్ళీ ఛానల్ పంపించండి అని.
నేను అరిచింది ఒక పద్ధతి ఉంటుంది, లెక్క ఉంటుంది. వాడు అట్లా అరిస్తే ఏమనుకో కొట్టడానికి వచ్చాడు వస్తున్నారు వాడు.
నేనేం మేము
అలా నువ్వు ఎంతరా నువ్వు కొడతావు? అలా నన్ను కొట్టు మరి.
అరే ఆంటీ సారీ
అంటే నీ ముంగడ కొట్టినా అంటే ఇప్పుడు
కాదు వాళ్ళు ఎట్లా రేజ్ అయితే మీద మీదకి వస్తున్నారు.
ఆంటీ సారీ ఆంటీ, దానికి సారీ విను వినండి ఆంటీ.
ఏం సారీ అంటే నీ నోటికి ఏదొస్తాను అంటే వాళ్ళే చెప్పు మరి.
లేదంటే మీరు మీరు
ఇష్టం వచ్చింది అంటే అంటే సారీ అయిపోయింది ఇక.
అరే పోనీ, అరే నువ్వు వెళ్ళిపో.
ఏ వద్దానికా ఈ వద్దు, ఈ తలకాయ నొప్పి వద్దునే నాకు.
నేను ఎందుకు ఇగో ఆంటీ ఇగో మేము ఏమంటే నేను నేను ఆంటీ ఇగో సారీ ఇగో ఎందుకు అట్లా మాట్లాడినా అంటే మీరు ఏమ మీరు ఉంటే ఆమె తిట్టిరు అనుకుంటారు, కానీ ఆడ నన్ను కూడా తిట్టినారు ఆంటీ.
అరే వద్దునే నాయన, నీ దండం పెట్టకు ప్లీజ్.
నేను అది అర్థం కానికి అట్లా చెప్పిన ఆంటీ,
అరే తెలుసురా, అంత పిచ్చిదాన్ని ఏం కాదురా.
మరి మీరు అర్థం చేసుకోవట్లేరు అది.
నా అందరు కలిసి ఏదైనా ఉంటే సపోర్ట్ చేసుకొని మీరు మీరు అంతా
అండ్ సపోర్ట్ నేను సపోర్ట్ చేయలేను, నీకు ఎప్పుడు సపోర్ట్ చేయలేరా? నీకేమైనా ఆంటీ ఉన్నావా మేము?
మళ్ళీ ఆడక పిల్లలు చెప్తారు బయటకు వచ్చింది నువ్వు కాదు.
నేను కాదు ఆంటీ, ఆ రోజు లొల్లేటప్పుడు కూడా నేను లేను, నేను ఉంటే నేను నా మీద వేసుకుంటుండే.
ఆంటీగో అక్కంతా అక్కనే పంపించింది.
ఇగో ఏదో కాదు కాదు ఏదైనా అయ్యింది సరే Harika వల్ల అయ్యింది, ఏంటో మీరు సపోర్ట్ చేసుకోవాలి. మీ టీం మెంబర్స్ ఒక్కటి కాబట్టి Harika సపోర్ట్, అంత మీరు Harika కు సపోర్ట్ చేయలేరు.
ఆ రోజు సపోర్ట్ చేసినాము, బట్ మీరే లొల్లి చేసినారు అంటే
అందరు
ఏమన్నా అన్నా నేను మా పేరు
మీరు అనలే, అందరు కలిసి నా పేరు చెప్పింది
మేం
సరే ఇగో అది అట్లా అయిపోయింది.
కదా.
మేమేం చెప్పుకున్నాం, అక్కనే ఇప్పుడు పిలిచి ఇగో పాపం Harika ను విలువ అది అంటేనే మేము ఇక్కడికి వచ్చినామా ఆంటీ. రాత్రి కూడా అడిగినా నేను, మళ్ళా
ఆమె కూడా ఫోన్ చేసింది, ఫోన్ చేస్తే మేము లిఫ్ట్ చేయలేదు.
మరి
వద్దు మేము పంపించుకోదలుచుకోలేదు, వద్దు
బోని రాడు పంపించ ఇగో
మీరు కూడా తిట్టిండ్రు కదా
కాకు
వీడియో ఇగో
ఆంటీ.
ఏ గంగు ఏం బతి మాట్లాడుతావు? రాకుండా రాకుంటున్నాడు.
అరే అన్నా నువ్వు ఆగన్నా.
ఏ మరి నువ్వు
అరే ఏంది
పోనీ మేము
సారీ
తిట్టిండ్రు కదా ఆంటీ మొన్న. మేము అయినా కూడా మేము అందరం పోని అయింది అయిపోయిందని వచ్చి సారీ చెప్తున్నాం, అర్థం చేసుకోండి ఆంటీ.
లేదు స్పందన వద్దు ప్లీజ్. ఇగో నాకు కూడా మొన్న బాధ అనిపించింది మిమ్మల్ని అందరిని అంటే
అక్క ఇంత అడుగుతురు కదా అక్క, ఇంత ఒక్కసారి
అరే
వద్దు నాకు ఉన్నది. ఇగో ఇప్పుడు ఒక ఆమె పెళ్ళి అయిపోయింది, నాకు ఈమె టెన్షన్ అయిపోయింది. ప్లీజ్ స్పందన, ఆమెకి ఏమైనా అయిందంటే నేను తట్టుకోలేను, వద్దు ప్లీజ్, నాకు మస్తు బాధ అనిపిస్తుంది నా బిడ్డ.
అరే అవన్నీ అరే Harika చెప్పు Harika, సంధాయించు.
అరే ఏడవకుర్రా అంటే మీరు
అరే ఆంటీగో ఆంటీ అయిందేదో అయిపోయింది ఆంటీ, ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీసుకుంటే పోతే కొట్లాట పెద్దగానే అవుతుంది.
లేదు స్పందన వద్దు నాకు. ఆమె ఏమన్నా అయితే నాకు బాధ అనిపిస్తుంది స్పందన, నేను తట్టుకోలేను. నా పిల్లలు ఎవరైనా ఏమన్నా అంటే నేను తట్టుకోలేను నేను.
అరే ఎందుకు సారీ చెప్పురా ఆంటీగో.
అంటే సారీ అంటే అరే
ఇక మా తప్ప ఆంటీ, మొత్తం వాళ్ళ వల్లనే అయింది సరేనా? ఇంకేంది ఆంటీ ఇంతకు
ప్లీజ్ స్పందన, మీకు దండం పెడితే వెళ్ళిపోండి. హారికకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను.
అరే
Harika ఆమెను ఎవరైనా ఏమైనా అన్నారు అనుకోవద్దు,
అరే పో, మీరు వదిలే ఆమెను ఎందుకు బాధ పెడుతురు, వదిలేసి.
అంటే బాధ ఏం పెడతా ఇగో సారీ అంటే ఈసారి అట్లా కాకుండా చూసుకుంటాం అంటే.
నాతోటి కాదు. ఆమె నేను ఎవరైనా ఏమన్నా అంటే నాతో నేను వద్దు ప్లీజ్, నేను పంపను నేను.
మీరు ఏమి ఏడవకండి అంటే Harika వస్తే రా, లేకపోతే ఏదో ఒకటి మాట్లాడారు.
అరే
ఇక చెప్పు, నీ మనసులో ఏముందో చెప్పు.
ఆంటీ
నాకు రావాలనే ఉంది కానీ ఏమని చే చిన్న దానికి చేసిన దానికి అది అసలు ఏముందో తెలియదు. ఇప్పుడు పెద్దలు ఎవరైనా చేస్తే రైట్, వేరే ఎవరైనా ఏమైనా చేస్తే తప్పు అయిపోతుంది, కామెంట్లలో తిట్టేస్తారు.
నాకు ఆమె గురించి ఏమైనా కామెంట్లు చదివితేనే నాకు ఒకసారి నిద్ర పట్టదు రాత్రిపూట. ఇంకా ఆమె తిట్టినా నేను చూసినా అనుకో, నేను నేను తట్టుకోలేను స్పందన. నేను అట్టుకానే నేను మనసు మీద తెచ్చుకునే ఆమెను పంపొద్దు, మాకు తిండి లేకుండా ఒక పూట ఉపాసం అని ఉందాం. కానీ ఈ విషయం మాటలైతే నాకు వద్దని నేను డిసైడ్ అయిన స్పందన నేను, అంతే.
ఏ తల్లికైనా బాధ ఉంటుంది కానీ ఆంటీ ఇప్పుడు
వద్దు ప్లీజ్. ఈ ఒక్క నేను బాధలు నేను పడలేను స్పందన. నాకు నాకు ఇంట్లో టెన్షన్స్ ఎక్కువ అయిపోయినాయి నాకు. మళ్ళీ ఈమెదో టెన్షన్ పెట్టుకోవాలనా?
ఇప్పుడు ఇంట్లో ఉంటే మీకు ఇంకా టెన్షన్ అయిపోతుంది ఆంటీ.
కానీ ఏమో ఆమెకు కూడా నా సంబంధం చూసి పెళ్లి చేసేస్తాం ఒక సంవత్సరం ఆగి.
అరే ఒక వీడియోలో కొట్టుకున్నందుకు పెళ్ళి ఛానళ్ళకి రాని ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద డెసిషన్స్?
వద్దు మళ్ళీ ఇగో ఇప్పటికి రెండు సార్లు అయింది స్పందన. ఇంకో ఇట్లనే ఇక మీరు అయినా పోతే ఏదో ఒకటి బదులాడుతుంటే మీరు పంపిస్తారు, ఇక ఇట్లనే వస్తే నేను పంపిస్తూ ఉంటా. ఇది కామన్ అయిపోతున్నది ఇది మీకు.
ఆంటీ మీరు ఆలోచించండి, ఆమె కెరియర్ ఖరాబ్ చేస్తున్నట్టు అయిపోతుంది ఆంటీ ఇంట్లో పెడితే.
లేదు స్పందన వద్దు ప్లీజ్, వద్దు వద్దు. మీరు ఎంతసేపు ఉన్నా మీరు సాయంత్రం వరకు ఉన్నా వేసి నేను పంపించను నేను, ఆమె రాదు కూడా.
అలా ఆమె కొంచెం బాధలు ఉంది, అవన్నీ ఆమె కామెంట్లు చదివి అంటే వాళ్ళు తిట్టి వీళ్ళు తిట్టి అందరు కలిసి నా మీద వేసిరు కదా, కొంచెం తీసుకోలేకపోతుంది. నేను వస్తాను, నేను రాను. నేనైతే ఇప్పుడు ఎట్లా నేను చేస్తానే నా ఫ్యామిలీ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ ఉంది.
మరి
ఇప్పుడు ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ఎందుకో రాకుండా అయితే నేను ఉండలేను, ఎట్లా నేను వస్తా. ఆమె ఏదో కోపంలో ఉంది కానీ మీరు కూడా ఏమనుకోకురా, మేము తెలియక మిమ్మల్ని ఏమన్నా తిట్టుంటే సారీ మీ అందరు కూడా. అదేదో మేము వీడియో కోసం చేసినాం, ఇంత సీరియస్ అయ్యి అక్క అందరి మీదకి ఇట్లా ఒరుగుతుందని తెలియదు. ఒరేసరికి అందరు కలిసి Harika అని చెప్పి పాయింట్ అవుట్ చేసేసరికి ఇంకా ఇది అయిపోయింది నాకు కూడా.
ఆడ నేను లేకుండా ఇంకోటి
నువ్వు లేకుండా ఇంకొకటి నువ్వు ఉన్నా అయిపోతుండే, నువ్వు కూడా లేవు, అంతే అది మైనస్ పాయింట్ అయిపోయింది అది.
నాకు అందరు కలిసి Harika పేరు చెప్పే వరకు నాకు బాధ అనిపించింది. అందరు అందరినీ తిట్టింది Harika, అందరిని తిట్టిన Harika ని కూడా తిట్టినా నేను అనుకుంటా, కానీ ఆకలి అందరు తప్పించుకోవడానికి Harika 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 పేరు మీద పెట్టేసారు.
అవును
అసలు ఈమె ఎందుకు తెచ్చింది, ఈమె లేకపోతే గొడవ కాకపోయేది కదా
నాకు అదే బాధ అనిపించింది నాకు.
అట్లా అయిపోయింది.
అని అన్నారు. అది
ఈమె పోయి ఏదో ఇప్పుడు కామెంట్లు ఎట్లా వస్తుంది తెలుసా, ఈమె చిచ్చు పెట్టింది, ఈమె ఏదో ప్లాన్ తోటి పోయింది అన్నట్టుగా ఈమెకి ఏదో బ్యాడ్ నేమ్ వస్తుంది. నా బాధ అంతే, నాకు అంతకుమించి ఏం లేదు నాకు.
అందరు కలిసి ఆరందరం కలిసి తెచ్చినాం అక్క అన్న అయిపోతుండే. ఆడేమైపోయిందంటే లేదు Harika తెచ్చినందుకు.
వీళ్ళ ఫ్రెండ్ వీళ్ళ ఫ్రెండ్ అన్నట్టు అందరూ ఈమె ఫ్రెండ్ ఫ్రెండ్ అనేసరికి
అయితే ఇప్పుడు Harika ఫ్రెండ్ Harika ఫ్రెండ్ అని అట్లా బదలాం అయిపోయింది. ఏదో అక్క వీడియో కోసం తెచ్చినాం, నీ మీద ఫ్రాంక్ చేయడానికి తెచ్చినామంటే అది వేరేగా ఉంటుండే. అట్లా కాదు, అట్లా కాకుండా ఇప్పుడు వేరేగా అయిపోయింది అది.
సరే అంటే ఇగో ఇప్పుడైతే ఇగో నువ్వు మంచిగా మాట్లాడి ఏదో ఒకటి అర్థం చేసుకొని పంపించే దారిలో కూడా అంటే జర
ఆమె కూడా అర్థం చేసుకుంది.
మళ్ళీ ఏమన్నా అయితే ఎట్లా గంగు చెప్పు మరి,
ఏమన్నా అయితే ఇగో అంతమంది ఇప్పుడు నీ ముంగట ఉన్న వాళ్ళందరూ నీ ముంగట
ఏమైనా శరత్ నిన్న అడుగుతా మళ్ళీ నేను చెప్తున్నా. ఏ ఇప్పుడు ఈ రోజు నుంచి ఏదన్నా అయిందనుకో నీదే మరి బాధ్యత. వెళ్తావా Harika?
రేపటికేం రా, రేపటికేం రా. సో కొంచెం బ్యాడ్ కామెంట్ కూడా పెట్టదంటే మనం చూసి పెట్టరు, ఎవరైనా బాధపడతారు. వాళ్ళ మమ్మీ దాని గురించి అంతగానో ఏడుస్తుంది, ఇది ఒకటైతే అర్థం చేసుకోరు. ఇంకేమన్నా ఉందా నువ్వు చెప్పేటిది? వస్తారు కదా, ఏం లేవుగా
అంటే సారీ అంటే జర ఇందాక.
మళ్ళీ ఏదైనా అయిందనుకో నేనైతే ఊరుకోను, ఇప్పుడే చెప్తున్నా గంగు, ఏదైనా అయిందనుకో నేనైతే నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఆంటీ జర మీకు కూడా మీకు కూడా సారీ
ఏ లేదంటే ఇందాక.
Harika బాధపడద్దు, ఆమె బాధపడింది అనుకో నేనైతే చూడను నేను, అంతే.
అంటే ఎవరైనా కామెంట్ పెట్టేటోళ్ళు కూడా అడుగుతున్నాము అంటే మేము డైరెక్ట్ చెప్తున్నాము.
అదే నువ్వు చెప్తున్నావు కదా గంగు, చెప్పు. నేనైతే ఇక మీ మీద బాధ పంపిస్తున్నా నేను.
ఏమైనా మనం మనం అర్థం చేసుకొని ఉంటే అయిపోతుంది.
సరే
అంటే ఈ ఫ్యామిలీ వరకు
మీరు మీరు
అరే
రారు.
అండర్స్టాండింగ్లో ఉండండి.
తీసుకోరా ఇర్ఫాన్ అని తేవాలా స్కూల్లోకి వెళ్ళి వచ్చి వస్తా.
సరే అంటే సారీ జర, మేము కూడా వదిలినాం ఇందాక.
రేపు నుంచి పంపించండి ఇక.
ఇంకా ఒర్రుడే తక్కువ చేసుకో జరా నువ్వు.
కదా దా నువ్వు దా. మళ్ళీ ఇంకో మాట ఇంకో మాట.
నడురా మళ్ళీ ఎందుకు మాట మాట పెరుగుతుంది,
మీకు కూడా సారీ, ఎందుకంటే ఆమె కోపంలో వర్రింది అంతే.
అరే తల్లి ఉంటుంది రా, బాధ ఉంటుంది.
అయితేనే ఉంటాయి ఇక సరేనా.
నువ్వు.